ఎన్నో పత్తి రకాల విత్తనాలలో సంచలనం పొందిన సాయి భవ్య సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారిది నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదుకి రాబోతున్న కొత్త వెరైటీ మనం చూడండి. మీరు కల్లారా ఒక్కసారి క్లోజింగ్లోకి రానా, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసరికి చాలా ఎర్లీగా వచ్చే వెరైటీలు. ఇప్పటికైతే మనం ఎర్లీగా వచ్చే వెరైటీలు అయితే నాలుగు రకాలు చూసాము. ఎందుకంటే కాటన్ సీడ్లో సాయి భవ్యకి పోటీగా వచ్చే ఏ కంపెనీ అయితే మనం ఇంతవరకు చూడలే. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కాటన్ బేస్డ్ కంపెనీ. తర్వాత మిగతా కంది కానీ, పెసలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ అనేక రకాల మీద పరిశోధనలు జరుగుతున్నాయి. అందులో కూడా మంచి వెరైటీలు మొక్కజొన్నలో కూడా పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ మనం ఆర్ఎండిలో ఉన్నాం. ఆర్ఎండిలో చాలా తొందరగా వచ్చే వెరైటీ ఇది. ఇప్పటికీ రెండు మూడు చూసాము. అందులో భాగంగా మరొకటి, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి చాలా సంచలనాత్మకంగా కాపు కాయటం అనేది మనం చూడొచ్చు. ఏ రైతు చూసుకున్నా కానీ వెరైటీని స్మాల్ బౌల్ వైరస్ను అదే మామూలుగా తెల్లదోమ కానీ పచ్చదోమను కానీ రసం పీల్చే పురుగులను తట్టుకునే వెరైటీలలో ఇది ఒక వెరైటీ. ప్లస్ వచ్చేసరికి దగ్గర దగ్గర కాపు, ప్లస్ వచ్చేసరికి దాదాపు ఒక కొమ్మకి పన్నెండు పదమూడు కాయలు వస్తాయి. ఒక కొమ్మకి పన్నెండు నుంచి పదమూడు కాయలు వస్తాయి. తర్వాత మనం విస్తీర్ణం అనేది కొంచెం మొక్కకి మొక్కకి కొంచెం గ్యాప్ ఎక్కువ పెట్టుకుంటే మీకు చాలా అధిక దిగుబడి రావడానికి అయితే చాలా అవకాశం ఉంటుంది. మీరు ఒక్కసారి చూడండి ఎలా ఉందో అసలుకి. ఈ బిట్టు వరకు ఈ వెరైటీ కొత్త వెరైటీ మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదులో సంచలనాత్మక పత్తి విత్తనాలని విడుదల చేయడానికైతే సాయి భవ్య సీడ్స్ కంపెనీ అయితే రెడీగా ఉంది. రైతులు కూడా, ఎందుకంటే సాయి భవ్య సీడ్స్లో ఇప్పటివరకు కాటన్లో పోటీ పడే ఏ కంపెనీ కూడా రాలా. మనం చూడొచ్చు, ఒకసారి చూడండి. ఒకసారి ఇది వెరైటీ చూడండి, క్లోజింగ్గా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆపన్న. Sai Bhavya seeds private limited India company, India ఎందుకు వచ్చిందిరా?